ఓం శ్రీ మాత్రే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజైతే వారాహిదేవికి సంబంధించిన డబ్బుని ఆకర్షించే మంత్రంతో అయితే వచ్చానండి. చాలామంది ఇలాంటి మంత్రాలని అడుగుతూ ఉన్నారు, వాళ్ళ కోసం ఈ మంత్రాన్ని అయితే తీసుకొచ్చాను. ఈరోజు నేను చెప్పబోయే మంత్రాన్ని నియమంతో నిష్ఠతో కానీ చేశారంటే, 6 వారాలు చేశారంటే అమ్మవారి కరుణా కటాక్షాలు లభించి మీ ఇంట్లో సిరి సంపదలు అయితే పాలు పొంగినట్టు పొంగుతుందండి. మీరు వద్దన్నా కూడా డబ్బు మీ ఇంట్లో శివతాండవం చేస్తుంది. అంత గొప్ప మంత్రం ఈ మంత్రాన్ని నియమ నిష్ఠలతో జపించాలి, నియమాలతో జపించాలి. అన్ని వీడియోస్లో చెప్పినట్లుగానే ఆ నియమాలు అయితే తప్పనిసరండి. ఈ మంత్రాన్ని జపించే ముందర ఇంటిని పరిశుభ్రం చేసుకుని ఆ రోజు ఎలా ఉండాలో చాలా వీడియోలు అయితే నేను చెప్పున్నాను. ఆ నియమాలను అయితే పాటిస్తే చాలు. ఈ మంత్రాన్ని జపించే ముందర అమ్మవారి మీద అయితే నమ్మకం విశ్వాసం ఉంచాలి. నమ్మకం విశ్వాసం లేని చోట అమ్మవారు అయితే నివసించదండి. నమ్మకంతో, ప్రశాంతమైన మనసుతో, నిలకడమైన మనసుతో ఈ మంత్రాన్ని జపించాలి. ఈ మంత్రాన్ని జపించే ముందర నెగిటివిటీ అయితే తీసేయాలని, ఇతరుల గురించి తప్పుగా మాట్లాడడం, వినడం లాంటివి, ఒకరిని హేళనగా మాట్లాడడం లాంటివి చేయకూడదు. ఎందుకంటే అలాంటి మాటలంటే అమ్మవారికి అస్సలు ఇష్టం ఉండదు. అలాంటి మాటలు ఉన్న వాళ్ళ దగ్గర అమ్మవారు అయితే ఉండదు. అమ్మవారు మీరు ఎంత లక్ష సార్లు మీ మంత్రాన్ని మీరు జపించినా కానీ ఆ మంత్రం మీకు పనిచేయదండి, ముందుగానే చెప్తున్నాను. కాబట్టి ఈ విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండండి. ఈ మంత్రాన్ని ఇంట్లో కానీ లేదా గుడిలో కానీ జపించవచ్చండి. వారాహి అమ్మ గుడి పక్కన లేని వాళ్ళు అమ్మవారి గుడి ఏదైనా కూడా పర్వాలేదు, ఆ గుడిలోకి వెళ్ళి ఈ మంత్రాన్ని నియమంతో నిష్ఠతో జపించండి. మీ ఇంట్లో డబ్బు పాలు పొంగినట్లు పొంగుతుంది, ధనం నిండుగా అయితే ఉంటుందండి. ఇక ఆలస్యం చేయకుండా మంత్రంలోకి అయితే వెళ్ళిపోదాం. చాలా చిన్న మంత్రం, బీజాక్షరి మంత్రం. ఈ మంత్రం తప్పులు లేకుండా చదవండి 21 సార్లు పొద్దున సాయంత్రం. ఎంత నియమంతో నిష్ఠతో ఈ మంత్రాన్ని అయితే జపిస్తారు, అమ్మవారు కొంగు బంగారమై అవుతుంది, మీ ఇల్లు సిరి సంపదలతో నిండిపోతుందండి. నమ్మకంతో చేయాలి, నిష్ఠతో చేయాలి, శుభ్రమైన నియమాలు పాటించాలి. ఇక ఆలస్యం చేయకుండా మంత్రంలోకి అయితే వెళ్ళిపోదాం. చాలా చిన్న మంత్రం, బీజాక్షరి మంత్రం. ఓం శ్రీ జయ ప్రత్యంగిరి వారాహి నమోస్తుతే ధన కనక వాహన సకలం మమ. ఇదే అండి మంత్రం. ఈ మంత్రాన్ని 21 సార్లు నేను చెప్పిన వారాల్లో జపించండి. మీ ఇంట్లో డబ్బు పాలు పొంగినట్లు పొంగుతుంది. అలానే వాహనం, భూమి, ఆస్తులు అన్నీ కొంటారండి మీరు. అమ్మవారు మీకు ఆశీర్వాదంతో పాటు సకలం సమర్పిస్తుందండి. సిరి సంపదలతో నిలయం అవుతుంది మీ ఇల్లు. ఈ మంత్రం ద్వారా మీకు అంతా మంచి జరగాలనేసి మరొకసారి మళ్ళీ కోరుకుంటూ మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. వెళ్ళే ముందర నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. సర్వేజన సుఖినో భవంతు.